నిసి, ఈ లోకంలో రెండు రకాల ఆహారాలు ఉంటాయి, ఏంటియో చెప్పు.
మ్మ్, ఆత్మీయ ఆహారం, భౌతిక ఆహారం, అంతే కదా అత్తమ్మ?
సరిగ్గా చెప్పావమ్మా. ఈ శరీరం బతకడానికి భౌతిక ఆహారం ఎంత ముఖ్యమో ఆత్మను వర్ధలింపజేసే ఆత్మీయ ఆహారం కూడా అంతే ముఖ్యం.
అవునత్తమ్మ, చాలామంది శరీరాహారమైన అన్నపానముల గురించి ఆలోచిస్తారు కానీ ఆత్మీయ ఆహారమైన వాక్యాన్ని గురించి పట్టించుకోరు.
చాలామంది తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకొని తన పిల్లల కోసం కష్టపడతారు. దేనికంటే అంటే తమ పిల్లల ప్రేమిస్తున్న వాళ్ళ భవిష్యత్తు కోసం అంటారు. పిల్లల భవిష్యత్తు కొరకు కేవలం ధనధాన్యాలు ఉంటే సరిపోతుందా?
అస్సలు కాదత్తమ్మ. మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉంది కదా. డబ్బెంతున్నా వారి జీవితంలో వాక్యం నేర్పే క్రమశిక్షణ లేకపోతే అంతా వ్యర్థమే.
సరిగ్గా చెప్పావు తల్లి. డబ్బు కొంతమందిని నాశనం చేస్తుంది. డబ్బుకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో, దాన్ని ఎలా వాడాలో వాక్యమే నేర్పిస్తుంది.
అవునత్తమ్మ, డబ్బు ఈ లోకంలోనే ప్రయోజనం. డబ్బుతో పరలోకాన్ని కొనలేము. చాలామంది పిల్లల హృదయాలు బూతు మాటలతో, లోకమాలిన్యంతో నింపబడుతుంది.
వారు శరీరంకి వెళ్ళే ఆహారం గురించి ఆలోచిస్తారు కానీ హృదయంలోకి వెళ్ళే ఆత్మీయ ఆహారం గురించి ఆలోచించరు.
వారి హృదయంలో నింపబడాల్సింది దేవుని వాక్యం.
తెలివైన తల్లిదండ్రులు ఎవరు అంటే పిల్లల కొరకు ఆస్తులు కూడా పెట్టే వాళ్ళు మాత్రమే కాదు, మొదట వాళ్ళను వాక్యంలో పెంచేవాళ్ళు.
సరిగ్గా చెప్పారత్తమ్మ. చాలామంది నా పిల్లల కోసం ఏం దాచాం, వాళ్ళు ఏం తింటున్నారు అని ఆలోచిస్తున్నారు కానీ వారి హృదయం దేనితో నింపబడుతుంది అని ఆలోచించలేకపోతున్నారు. మీరు ఆ పొరపాటు చేయరు కదా?